పంతులు గారు లక్ష్మి వాళ్ళతో ముందు అబ్బాయి చేత వినాయక పూజ చేయించాలి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి ఇదేంటి శాంతి పూజ అన్నారు కదా, మరి వినాయక పూజ చేయించాలేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పంతులు గారు ఇప్పుడు అబ్బాయి చేత వినాయక పూజ అయిపోయింది కాబట్టి పెళ్లి కూతురు చేత గౌరీ పూజ చేయించాలి అని చెప్పి అంటూ ఉంటే అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. అసలు మీరు చేయిస్తున్నది పూజేనా పంతులు గారు, లేదంటే పెళ్ళా అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటుంది. దాంతో పంతులు గారు నేను చేయించేది పూజ అమ్మ అని చెప్పి అంటూ ఉంటారు. ఇకప్పుడు దేవి అని మనీషాతో, మనీషా మనకు తెలియకుండా ఇక్కడ ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు జాను పక్కన లక్ష్మిని మిత్రను కూర్చోబెట్టి పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మికి కూడా అక్కడ పెళ్లి జరుగుతుందేమోనని అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. మరి మొత్తానికి జాను వివేక్ల పెళ్ళి అయితే జరిగిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.